ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా CBSE, IIT, NEET, ఈ టెక్నో ఒలింపియాడ్, IPL అని తోకలు పేర్లు పెట్టుకుంటూ అమాయక విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్న ప్రైవేటు స్కూల్ యాజమాన్యాలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జి తిరుపతి డిమాండ్ చేశారు. స్థానిక డివైఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం తిరుపతి మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న పాఠశాలలపై చర్యలు తీసుకోవడంలో జిల్లా విద్యాధికారి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. బహిరంగంగా ఎలాంటి అనుమతులు లేకుండా వివిధ రకాల తోకపేర్లు పెట్టుకుంటూ తల్లిదండ్రులను ఆకర్షించుకుంటూ లక్షలలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం యూనిఫామ్, అడ్మిషన్ బుక్స్లు, టైలు, బెల్టులు, షూస్, స్కూల్ హాస్టల్ ఫీజుల పేరుతో పాఠశాల యాజమాన్యాలు వ్యాపార దృక్పథంతో స్కూళ్లను నెలకొల్పి బహిరంగంగా వ్యాపారం చేస్తున్నా గానీ విద్యాధికారులు ప్రభుత్వము చూసి చూడనట్లు వ్యవహరిస్తూ పరోక్షంగా విద్యాధికారులు ప్రోత్సహిస్తున్నట్లు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. స్కూల్ యాజమాన్యాలు విద్యా వ్యాపారం నడిపిస్తున్నా గానీ అధికారులు నేటి వరకు ఎందుకు తనిఖీలు నిర్వహించకుండా చూస్తున్నారని ఆయన ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం ఫీజుల నియంత్రణ చట్టం పకడ్బందీగా అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆయన ప్రభుత్వాన్ని విమర్శించారు.
సిబిఎస్ఈ, నీటు రకరకాల తోపు పేర్లు పెట్టుకొని ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేకుండానే ఈరోజు పేద విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఆర్థిక దోపిడీ చేస్తున్న అనుమతి లేని ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఈరోజు కరీంనగర్ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. అసలు ప్రతి పాఠశాలకు ఒక హాస్టల్ ఉంటుంది. ఆ హాస్టల్కు అనుమతి తీసుకోవాలంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ నుంచి అనుమతి తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు లక్షల్లో రూపాయలు హాస్టల్ ఫీజులు చూయించి ఈరోజు హాస్టల్లో విద్యార్థులు వచ్చిన తర్వాత కనీసము నాణ్యత లేని ఆహారం పెట్టుతున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లాలో కనబడుతుంది. విద్యాశాఖ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తి ఉన్నట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లాలో కనబడుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడము, విద్యాశాఖ మంత్రులు జిల్లాల్లో వివిధ ప్రైవేట్ స్కూళ్లను, ప్రభుత్వ స్కూళ్లను తనిఖీలు నిర్వహించకపోవడం వల్ల ఈరోజు విద్యా వ్యవస్థ పేద మధ్య విద్యార్థులకు విద్య అందని ద్రాక్షగా ఏర్పడుతున్న పరిస్థితి ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో కనబడుతుంది. ఈరోజు స్కూల్ యాజమాన్యాలు పక్కపైన స్టోర్లను పెట్టుకొని బుక్స్ల పేర్లతోటి, యూనిఫామ్ల పేర్లతోటి వేల రూపాయలు వసూలు చేస్తున్నా కానీ ఈరోజు విద్యాశాఖ అధికారులు అనుమతి లేని బుక్ స్టాళ్లపై చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైన పరిస్థితి కనబడుతుంది.